Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దర్శన్ శరణ్యని ఇంటి నుండి బయటికి గెంటేస్తాడు. పాపం శరణ్య కింద పడిపోతుంది. నువ్వు ఆ నగలని ఎక్కడ దాచిపెట్టావో, నగలని ఎవరికి ఇచ్చావో కారణం ఏంటో చెప్పలేదు కాబట్టి నీకు శిక్ష అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. పాపం శరణ్య పరిగెత్తుకుంటూ వెనక్కి తిరిగి వెళ్ళాలి అని అనుకునేలోపు దర్శన్ డోర్ క్లోజ్ చేసేస్తాడు. ఎంత కొట్టినా డోర్ని తీయడు దర్శన్. ఇంకా విండోలో నుండి ఎంతలా బ్రతిమలాడినా పాపం దర్శన్ డోర్ ఓపెన్ చేయడు. సో ఇంకా బాగా విసిగిపోయి అలసిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది శరణ్య. అప్పుడే కరెక్ట్గా ఆనంద భైరవి ఇంటికి రీచ్ అవుతారు. డోర్ క్లోజ్ చేసి ఉండడం చూస్తారు. ఇదేంటి మెయిన్ డోర్ క్లోజ్ చేసి ఉంది అని ఇంకా అలా డోర్ ఓపెన్ చేసేసరికి నాక్ చేసి శరణ్య ఇంట్లో కనబడదు. ఇదేంటి అందరూ ఎందుకు ఇలా ఉన్నారు, ఏమైంది అని అడుగుతారు. వెంటనే లీలావతి చెప్తుంది, శరణ్యని దర్శన్ ఇంటి నుండి బయటికి పంపించేశాడు అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనందభైరవి. అనన్య, అవునమ్మగారు పంపించేయడం అనరు, మెడ పట్టుకొని బయటికి గెంటేశాడు అని అంటుంది అనన్య. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనంద భైరవి. ఇంకలా కోపంగా దర్శన్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు చెప్పేది నిజమేనా దర్శన్ అని అడుగుతారు ఆనంద భైరవి. అవునమ్మా నిజమే అని అంటాడు దర్శన్. దర్శన్ చెంప పగలగొడుతుంది ఆనంద భైరవి. ఇదేనా నేను నీకు నేర్పిన సంస్కారం? ఒక ప్రెగ్నెంట్ అయిన ఆడపిల్లని నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని బయటకు గెంటేశావు. నేను పెంచింది నిన్ను ఇలాగేనా? నువ్వు నేర్చుకున్న సంస్కారం ఇదేనా దర్శన్ అని అడుగుతారు ఆనంద భైరవి. అమ్మా, ఇంతవరకు వచ్చాక నేను నిజాన్ని దాచి పెట్టాలి అనుకోవటం లేదు. మీరందరూ అనుకుంటున్నట్టు శరణ్య ప్రెగ్నెంటే కాదు అని అంటాడు. ఒక్కసారిగా ఆనందభైరవి ఫ్యామిలీ అందరూ షాక్ అయిపోతారు. ఇంక అనన్య ఇదేంటి ఈ నిజాన్ని బయట పెట్టేశాడు అని షాక్ అయి చూస్తూ ఉండిపోతుంది. దర్శన్ ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. అవును, ఆ మాయలాడి మీకందరినీ మోసం చేసింది, అబద్ధం చెప్పింది, తను అసలు ప్రెగ్నెంటే కాదు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగినా సమాధానం లేదు, ఏమీ లేదు. అయినా నేనేమి చేయలేకపోయాను. చూడండమ్మా, ఒకటి మన తరతరాల నుండి వస్తున్న నగలని ఎందుకు తీసుకువెళ్ళిందో, ఎక్కడ తాకట్టు పెట్టిందో చెప్పటం లేదు.
కనీసం కారణం కూడా చెప్పడం లేదు. అలాంటి వారికి ఇలాంటి శిక్షే పడాలి. అది ఎవరైనా ఎలాంటి వాళ్ళైనా ఇలాంటి శిక్షే కదా విధించాలి అని దర్శన్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఆనందభైరవి కుప్పకూలిపోతుంది. లీలావతి ఆనందభైరవి దగ్గరికి వచ్చి, ఆనంద, ఇన్ని రోజులు ఏదో అనుకున్నాను, కానీ ఇంత ఘోరం చేస్తుందా? శరణ్య తను ప్రెగ్నెంట్ అని నాటకమాడి నగలని కూడా కాజేసింది అంటే ఏదో నాకేమీ అర్థం కావటం లేదు. ఆ అమ్మాయిని ఎలా అర్థం చేసుకోవాలో అస్సలు అర్థం కావటం లేదు. ఇంకా దేవుడికే భారం వేస్తున్నాను. ఇప్పుడు కూడా ఆ నగరం తీసుకువెళ్ళింది కాబట్టి ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుందేమో అని లీలావతి వాళ్ళ అపార్థం చేసుకొని అక్కడి నుండి వాళ్ళ రూమ్స్లోకి వెళ్ళిపోతారు. పాపం ఆనందభైరవి మాత్రం లేదు, శరణ్య ఏది చేసినా దాని వెనక చాలా బలమైన కారణం ఉంటుందని నాకు తెలుసు. అంటే తను ప్రెగ్నెంట్ కాకపోయినా ప్రెగ్నెంట్ అని చెప్పింది అంటే దాని వెనక ఖచ్చితంగా ఏదో ఏదో కారణం ఉంది. అది ఏంటి అని నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇంతకీ శరణ్య ఎక్కడుందో అని శరణ్యని పాపం వెతకడానికి బయలుదేరుతారు ఆనంద భైరవి. ఇది ఇలా ఉండగా అనన్య కాంచన ఇద్దరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మి ఏదైతే ఏంటి, మనం అనుకున్నట్టు ఆ శరణ్య ఇంటి నుండి బయటికి పోయింది, ఇంకది జన్మలో ఈ ఇంటి మొహం చూడదు అని అంటారు. నిజమే అమ్మా, నాకు కూడా ఎంత సంతోషంగా ఉందో. ఇప్పుడు కేవలం దర్శన్కి మాత్రమే దానిపై అసహ్యం ఉండేది, కానీ ఇప్పుడు ఆనంద భైరవికి కూడా దానిపై అసహ్యం స్టార్ట్ అయి ఉంటుంది. ఎందుకంటే అది అబద్ధం మాట్లాడింది కదా, అబద్ధం చెప్పిన వాళ్ళని ఆనంద భైరవి అస్సలు విడిచిపెట్టదని ఊరుకోదని నాకు తెలుసు. ఒకవేళ కనబడినా చంపేస్తుంది, ఇంకా మన లైన్ క్లియర్ అయిపోతుంది అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు అనన్య అండ్ కాంచన. ఇంకా ఆనంద భైరవి ఎక్కడ వెతికినా కనిపించదనమాట శరణ్య. పరమశివ, నువ్వే దారి చూపించాలి. అసలు శరణ్య ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమైపోయింది, నాకేమీ అర్థం కావట్లేదు అని పాపం గుడికి వెళ్ళి వెతికేసరికి అక్కడ శరణ్య కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనందభైరవి. అమ్మా శరణ్య అని చెప్పి శరణ్యని వెళ్ళి హక్ చేసుకుంటుంది. అత్తయ్య గారు అని అంటుంది. శరణ్య, నువ్వు ముందు కనబడగానే నేను రెండే రెండు ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. ఎందుకు ఎందుకు అబద్ధం చెప్పావు? నువ్వు ప్రెగ్నెంట్ కాకపోయినా ప్రెగ్నెంట్ అని ఎందుకు అబద్ధం చెప్పావు? నగలని ఎక్కడ దాచిపెట్టావు? ఈ రెండు విషయాలు నేను నిన్ను అడుగుతున్నాను, నిజం చెప్పు అని అడుగుతారు. అత్తయ్య గారు, లేదు నేను నిజం చెప్పలే, నేను మీకు చెప్పాను కదా అత్తయ్య గారు అని అంటుంది. అవునా, నిజం చెప్పవా? నిజం చెప్పవు కదా, అంతే కదా? సరే, అయితే నువ్వు నిజం చెప్పేంత వరకు నేను ఆ అమ్మవారి త్రిశూలం ముందు నా చెయ్యిని వెలిగిస్తూనే ఉంటాను. నా చెయ్యి కాలిపోయినా, నా చేతి నుండి రక్తం వచ్చినా నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి పాపం అమ్మవారి త్రిశూలం దగ్గరికి వెళ్ళి తన చేతిని తనే పొడుచుకుంటుంది ఆనందభైరవి. అయ్యో అత్తయ్య గారు అని అంటుంది. ఏయ్ మాట్లాడద్దు, ఇప్పటి వరకు అమ్మ బుజ్జి తల్లి అని ఎంతో బ్రతిమలాడాను, వినలేదు. కొట్టడానికి చెయ్యెత్తాను, వినలేదు. కోప్పడి అడిగాను, వినలేదు. అలాంటప్పుడు నేనే నా అగ్నికి ఆహుతవుతాను, అప్పుడు కానీ నువ్వు నిజం చెప్పవు అని చెప్పి ఇంకా గట్టిగా త్రిశూలానికైతే చెయ్యి పెడతారనమాట ఆనందభైరవి. పాపం చాలా బాధపడుతూ ఉంటుంది శరణ్య. ఒక చేత్తో గంట కొడుతూ, అమ్మ కనక దుర్గా, నా కోడలు నోట్లో నుండి నిజం వచ్చేలా చెయ్యని చెప్పి ఇంకా గట్టిగా చెయ్యికి రక్తం కారుతున్నా సరే ఇంకా వినిపించుకోరనమాట ఆనందభైరవి. ఇంకా శరణ్య, చెప్తాను అత్తయ్య గారు, చెప్తాను, మీరు ముందు చెయ్యి తీయండి అత్తయ్య గారు, చెప్తాను అని పాపం పక్కకు తీసుకొచ్చి ఆనందభైరవి చెయ్యికి పసుపుని రాస్తుంది శరణ్య. చెప్పు, నిజం చెప్పు, ఎందుకు నాటకం ఆడావు, ఎందుకని నగలని తాకట్టు పెట్టావు, కారణం చెప్పమ్మా అని అడుగుతారు ఆనంద. నేను ప్రెగ్నెంట్ కాకపోయినా ప్రెగ్నెంట్ అని ఎందుకు చెప్పానంటే అక్క కోసం అని అంటుంది. ఏంటి అంటే అనన్య కోసమా అని అంటారు. అవునత్తయ్య గారు, అక్కే ప్రెగ్నెంట్ అత్తయ్య గారు, అక్క ప్రెగ్నెంట్ కాబట్టి తనకి ఇప్పుడే విషయం తెలిస్తే ఎక్కడ తన కడుపులో ఉన్న బిడ్డని మీరందరూ కలిసి ఏదైనా చేస్తారేమోనని నాకు నచ్చ చెప్పింది. ఆ రిపోర్ట్స్ నావి కాదత్తయ్య గారు, తనవే. నేను మీ సంతోషాన్ని చూసి ఇంకా ఏమీ అనలేకపోయాను అని చెప్పడంతో ఇంకా కోపంతో రగిలిపోతారు ఆనందభైరవి. అంటే నిన్ను కీలు బొమ్మని చేయడానికి అదంతా చేసింది, ఇప్పుడు చెప్తాను, మరి నగల సంగతి ఏంటమ్మా అని అడుగుతారు ఆనందభైరవి. అత్తయ్య అది రోహిత్ బాహు గారు అని జరిగిందంతా 10 కోట్లు అప్పు చేయడం, ఆ అప్పు తీర్చడానికి ఇంకా అవి నగలను తాకట్టు పెట్టడం, నగలు వాళ్ళకి ఇచ్చేయడం, ఇవన్నీ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనంద భైరవి. ఒక్క రోజులో, ఒకే ఒక్క రోజులో నీ సమస్యకి నేను పరిష్కారం చూపిస్తాను. ఈ విషయాలకి ఎందుకమ్మా ఇంట్లో వాళ్ళందరి ముందు చెడ్డదానిలా నిలబడి నీ భర్తకే నువ్వు పరాయిదానివైపోయావు? పిచ్చిదానా, ఇలా ఉంటే ఎలా బ్రతుకుతావు అని అంటారు ఆనందభైరవి. అత్తయ్య గారు, ముందు కుటుంబం తర్వాత మనమని నేను బలంగా నమ్ముతానండి అని అనేసరికి పాపం శరణ్యని హక్ చేసుకుంటుంది ఆనందభైరవి. నేను ఒక మంచి కోడల్ని ఇంటికి తెచ్చుకోవాలి అనుకున్నాను, కానీ ఆ అమ్మవారే శాంత రూపంలో ఉన్న దేవత లాంటి దాన్ని ఇంటికి కోడలుగా తెచ్చుకుంటానని అస్సలు అనుకోలేదు. నీకు కన్నీళ్ళు తెప్పించిన దగ్గరే నీకు జేజేలు కొట్టేలా నేను చేస్తాను అని ఇంకలా కన్నీళ్ళు తుడిచి ఇంటికి తీసుకువెళ్తారు ఆనంద భైరవి. దర్శన్, అమ్మా తన్నింటికెందుకు తీసుకొచ్చావు అని అడుగుతారు. రే దర్శన్, ఇది అందరి ఇల్లు, ఉమ్మడి కుటుంబంగా ఉంటున్న ఇల్లు. ఈ ఇల్లు నీ ఒక్కడిది కాదు. నువ్వు రమ్మంటే రావడానికి, పోమ్మంటే పోవడానికి. అందరినీ అడుగుతున్నాను, చెప్పండి, ఇక్కడ శరణ్య ఉండడం ఎవరికి ఇష్టం లేదో వాళ్ళు నిరభ్యంతరంగా చెప్పచ్చు అని అందరినీ అడుగుతారు ఆనందభైరవి. ఎవ్వరూ ఇంకా సైలెంట్గా ఉంటారనమాట. కానీ తను అబద్ధం చెప్పింది కదా ఆనంద అని అంటారు లీలావతి. అక్క, వాటన్నిటి గురించి నేను చూసుకుంటాను, ముందైతే తన్ని లోపలికి రానిద్దాం, రేపటికల్లా మీకు అంతా అర్థమైపోతుంది అని చెప్పి ఇంకా వెంటనే అలా కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటారు ఆనంద భైరవి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అనన్య దగ్గరికి వస్తుంది ఆనంద భైరవి. అనన్య హ్యాపీగా డ్యాన్స్ వేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆనంద భైరవి ఏయ్ రా అని అంటుంది. ఎక్కడికి అని అడుగుతుంది. ఏ చెప్తే కానీ రావా, రావే అని చేయి పట్టుకుని గట్టిగా అనన్యని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది ఆనంద భైరవి. ఇదేంటి ఈవిడ ఇక్కడికి తీసుకొచ్చింది, శరణ్య మ్యాటర్ లీక్ చేసేసిందా? చూడండి, మీరు నాపై దౌర్జన్యం చేయడానికి వీల్లేదు అని అనేసరికి అనన్య చెంప పగలగొడుతుంది ఆనంద భైరవి. ఎవరు ఎవరిపై దౌర్జన్యం చేస్తున్నారు, రా ఇక్కడికి అని గట్టిగా లాక్కు వెళ్ళి డాక్టర్ గారు ఒకసారి తనకి స్కాన్ చేయండి, తను ప్రెగ్నెంటో కాదో కన్ఫర్మ్ చేయండి అని అంటారు. అయ్యో, ఈవిడ వేరే డాక్టర్లా ఉందే, ఇప్పుడు ఏం చెప్పాలి, ఏం చేయాలి, అమ్మో అని వణికిపోతూ ఉంటుంది గజగజ అనన్య. ఇంకా స్కాన్ చేస్తారు డాక్టర్. లేదండి, she not pregnant అని చెప్పడంతో ఇంకా వెంటనే అలా అనన్య చూస్తూ ఉంటే అక్కడికి శరణ్య కూడా వస్తుంది. విన్నావా, చూసావా, ఈ ఇంట్లో మంచివాళ్ళు ఎవరు అని తెలుసుకొని నీకు సెంటిమెంట్ డ్రామా ప్లే చేసింది ఈ రాక్షసి, రక్తం తాగే పిశాచి. ఇలాంటి దాన్ని నువ్వు నమ్ముతున్నందుకు నిన్ను కూడా తిట్టాలమ్మా శరణ్య. ఇప్పటికైనా దీని దుర్బుద్ధేంటో దీని లక్షణం ఏంటో అర్థమైందా అని అంటారు ఆనందభైరవి. ఇంకా వెంటనే శరణ్య, ఛీ అక్క, నేను నిన్ను ఎంతలానో అభిమానించాను, నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పగానే కళ్ళు మూసుకొని నమ్మేశాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసినా నువ్వేం చేసావో తెలీదు, ఆవిడ నిజమనే అన్నారు. అలాంటప్పుడు నేను నిన్ను ఎంతో నమ్మాను, నీకోసమే నేను ఎంతో ఎంతో త్యాగం చేశాను. అలాంటిది నువ్వు నన్ను మోసం చేస్తావా? మోసం చేయడానికి నీకు మనస్సాక్షి ఎలా వచ్చిందక్క? నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి చీదరించుకుంటుంది ఆనంద భైరవి కళ్ళ ముందే అనన్యని. ఇంక తనైతే ఇంకా అనన్య బా ఛీ, ఇదేంటి ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా నన్ను ఇది జీవితంలో నమ్మదు, ఇంట్లో నాకు ఒక్కరు కూడా సపోర్ట్ లేకుండా పోయారే అని మనసులో అనుకుంటుంది. ఇప్పటి నుండి నువ్వు నిజంగా పని మనిషివే పిల్ల పిచ్చుక అని అంటుంది ఆనందభైరవి. ఈగో హర్ట్ అయిపోతుందన్నమాట అనన్యకి. ఇంకా అలా శరణ్య ఆనందభైరవి ఇద్దరు కలిసి ఎవడైతే ఆ రౌడీ ఉన్నాడో 10 crores అప్పిచ్చినవాడు వాడి దగ్గరికి వెళ్తారు. ఏంటి ఆనందభైరవి గారు బాగున్నారా అని అడుగుతారు. మా రోహిత్ నీ దగ్గర 10 కోట్లు అప్పు చేశాడని తెలిసింది. షూరిటీగా ఉన్నందుకు ఆ అప్పు తీర్చాల్సి వచ్చిందని అర్థం చేసుకున్నాను. నగలని తన్ని మీకు ఇచ్చిందని కూడా తెలుసుకున్నాను. ఆ నగలను మాకు ఇచ్చేయండి, మీ 10 కోట్లు నీకు ఇచ్చేస్తాను అని అంటారు. అయ్యయ్యో, ఆడవాళ్ళ నగలు తీసుకోవడానికి నేనేమి మరీ అంత కర్కసుణ్ణి కాదమ్మా ఆనందభైరవి, నీ నగలు నీకు ఇచ్చేస్తాను, మరి 10 కోట్లు అని అంటారు. అందుకే నేను ఈ డాక్యుమెంట్స్ తీసుకొచ్చాను. ఇదిగో, ఇది మణికొండలో మాకున్న ల్యాండ్, కావాలంటే చూసుకో. ఈ ల్యాండ్ విలువ ఇప్పుడే 12 crores ఉంది. ఇది నీ పేరు మీదకి రాస్తాను, సరేనా అని అంటారు Anandabhairavi. Wow, what a decision! ఉమ్మడి కుటుంబాన్ని కాపాడుకోవడానికి చాలా త్యాగం చేస్తున్నారే అని అంటారు. ఇంకెప్పుడు మా జోలికి కానీ మా ఇంట్లో వాళ్ళ జోలికి కానీ రావద్దు, గుర్తుపెట్టుకో అని ఇంకా అలా ఆ పేపర్స్ని ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడి నుండి బయటకు వచ్చేస్తారు ఆనందభైరవి. పాపం శరణ్య అత్తయ్య ఎంతో మంచివారు అని మనసులో అనుకుంటారు. ఇంకా రోహిత్, శరణ్య, ఆనందభైరవి ఒక రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిత్, తన సమస్యను పరిష్కరించాను, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. నీకు ఫ్యూచర్లో ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ముందు నువ్వు పిన్నికే చెప్పాలి. ఆనందభైరవి అనే ఒక మనిషిని నమ్మాలి. నువ్వు శరణ్యకి చెప్పావు, శరణ్య గురించి తెలుసు కదా నాన్న, శరణ్య ఎలాంటిదో. కాబట్టి పరిస్థితి అంత దూరం వెళ్ళనివ్వకుండా నువ్వే ఏదో ఒకటి చేయాలి అని చెప్పడంతో పాపం రోహిత్ పిన్ని అని కాలు పట్టుకుంటాడు. సారీ పిన్ని, మీ ఎవరికి చెప్పకుండా నేను ఒక ఫూలిష్ డెసిషన్ తీసుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది పిన్ని, నువ్వు దేవతవి పిన్ని, thank you పిన్ని అని అప్పు తీర్చినందుకు పాపం చాలా గ్రాటిట్యూడ్ చూపిస్తూ ఉంటాడనమాట తనైతే, రోహిత్ అయితే. ఇంకా ఆనందభైరవి, ఇప్పటి నుండైనా సమస్యలు లేకుండా చూసుకోండి. అమ్మ శరణ్య, నువ్వు దర్శన్కి దగ్గర అవ్వాలి, దగ్గర అవ్వాలి అంటే ఇకపై దర్శన్ నువ్వు ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లో వాళ్ళకి ఇప్పుడే ఈ విషయాన్ని చెప్తానని అందరికీ ఈ విషయం చెప్పడంతో దర్శన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తన అన్నయ్య కోసమే ఇంతలా త్యాగం చేసింది శరణ్య అని తెలుసుకొని మళ్ళీ శరణ్యపై పాజిటివ్ ఒపీనియన్ని బిల్టప్ చేసుకుంటూ ఉంటాడు పాపం దర్శన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.